హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చే ప్రయత్నాల్లో ఉంది. సూపర్ సిక్స్ పథకాలకు అధిక ప్రాధాన్యత ఇస్తుంది. దీనిలో భాగంగా త్వరలోనే మరో ముఖ్యమైన హామీ అమలుకు కసరత్తు చేస్తుంది. అదేంటంటే talliki vandanam పథకం అమలు చేసేందుకు కూటమి ప్రభుత్వం రెడీ అవుతుంది. బడ్జెట్లో ఈ పథకం కోసం నిధులు కూడా కేటాయించింది. కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయల చొప్పున ఇస్తామని తాజాగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. పథకం అమలుకు సంబంధించి ప్రభుత్వం మార్గదర్శకాలు రూపొందించే పనిలో ఉంది. అయితే పథకం అమలుకు రెడీ అవుతున్న వేళ ప్రభుత్వం కొత్త మెలిక పెట్టినట్లు తెలుస్తుంది. ఇంతకు ఆ మెలికేంటో ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఏపీ ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా talliki vandanam పథకం అమలుకు రెడీ అవుతుంది. ఈ పథకం అమలు కోసం బడ్జెట్లో నిధులు కూడా కేటాయించింది. కొత్త విద్యా సంవత్సరం ప్రారంభం కాగానే తల్లుల ఖాతాల్లో talliki vandanam నిధులు జమ చేస్తామని ప్రభుత్వం ఇప్పటికే అనేక సందర్భాల్లో స్పష్టం చేసింది. అయితే తాజాగా సీఎం చంద్రబాబు నాయుడు గారు చేసిన వ్యాఖ్యలతో పథకం అమలుపై కొత్త చర్చ మొదలైంది. శ్రీకాకుళం జిల్లాలో మత్స్యకార భరోసా విడుదల కార్యక్రమంలో పాల్గొన్న సీఎం చంద్రబాబు నాయుడు గారు talliki vandanam పథకంపై స్పందిస్తూ కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ వర్తింపజేస్తామని మరోసారి స్పష్టం చేశారు. విద్యా సంవత్సరం ప్రారంభంలోగా ఇస్తామని చెప్తూనే ఇన్స్టాల్మెంట్ల వారీగానా అంటే ఒక్కోసారి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున రెండు ఇన్స్టాల్మెంట్లో కలిపి పదిహేను వేల రూపాయలు ఇవ్వాలా లేక ఒకేసారి మొత్తం పదిహేను వేల రూపాయలు చెల్లించాలా అనే దానిపై అధికారులపై చర్చిస్తున్నారని తెలిపారు. ఇక ఇప్పటికే ప్రభుత్వం ఈ పథకం అమలుకు సంబంధించి లబ్ధిదారుల సంఖ్య, కావలసిన నిధులపైన ఒక అంచనాకు వచ్చింది. అయితే talliki vandanam అమలు సమయంలోనే అన్నదాత సుఖీభవ తొలి విడత నిధులను విడుదల చేయాల్సి ఉండడంతో ఇన్స్టాల్మెంట్స్ అంశం తెరపైకి వచ్చినట్లు కనిపిస్తుంది. talliki vandanam పథకం అమలు కోసం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో ప్రభుత్వం తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్లు కేటాయింపులు చేసింది. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో రాష్ట్రంలో దాదాపు ఎనభై ఒక్క లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు. అయితే ఇందులో సుమారు అరవై తొమ్మిది పాయింట్ ఒకటి ఆరు లక్షల మంది ఈ పథకానికి అర్హులని విద్యాశాఖ తేల్చింది. అయితే తల్లికి వందనం పథకానికి అర్హులు కావాలంటే విద్యార్థులు ఖచ్చితంగా డెబ్బై ఐదు శాతం హాజరు నిబంధనను పాటించాల్సి ఉంటుందని అంటున్నారు అధికారులు. డెబ్బై ఐదు శాతం హాజరు ఉన్నవారికి మాత్రమే ఈ పథకానికి అర్హులని, వారికే ఈ తల్లికి వందనం పథకాన్ని వర్తింపజేస్తామని సమాచారం అయితే రావడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయగలరు. Thank you.